గౌరవ జిల్లా కలెక్టర్ వారి ఆదేశముల ప్రకారం జిల్లాలోని అన్ని మండలాల్లో ఐటీడీఏ వారి తరఫున, అంటే సమీకృత గిరిజన అభివృద్ధి సంస్థ ద్వారా బర్త్ సర్టిఫికేట్ లేని వాళ్ళు కానీ, అదేవిధంగా నాన్ అవైలబిలిటీ ఇప్పించడంలో కానీ వాళ్ళందరికీ ఆధార్ ఎన్రోల్మెంట్ చేయడం కోసం ఒక ప్రత్యేకంగా స్పెషల్ డ్రైవ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇట్లా ఆధారు నమోదు కాని వాళ్ళైనా కూడా, అదేవిధంగా ఏ కారణం చేతైనా ఆధార్ కోల్పోయిన వాళ్ళు కానీ, లేదంటే నెంబర్ తెలియకుండా కొంతమంది మిస్ అయిన వాళ్ళు కానీ, అటువంటి వాళ్ళందరికీ కూడా మనం ఆధారు సర్టిఫికేట్ను ఇవ్వడానికి, తద్వారా వాళ్ళకి అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు అందజేయడం కోసం చేస్తున్నటువంటి ప్రత్యేక కార్యక్రమాన్ని గిరిజన తెగలందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. మన గుడ్లూరు మండలంలో ఈ ఐటీడీఏ వారి తరఫున గిరిజన కులాలకు సంబంధించిన వాళ్ళందరి కోసం ప్రత్యేక క్యాంపును 7వ తేదీ నుండి మన 12వ తేదీ వరకు ఈ కార్యక్రమాన్ని గుడ్లూరు మండలంలో నిర్వహిస్తున్నాం. ఇందులో ప్రధానంగా 0 to 6 years anganwadi కేంద్రాల్లో ఉంటారు. వాళ్ళందరికీ చాలామంది బర్త్ సర్టిఫికేట్స్ అందుబాటులో లేవు. బర్త్ సర్టిఫికేట్ని ఐసిడిఎస్ సిబ్బంది ద్వారా వాటిని కలెక్ట్ చేస్తున్నాం. ఎక్కువ మంది మనకి బర్త్ సర్టిఫికేట్ లేని వాళ్ళు ఉన్నారు. బర్త్ సర్టిఫికేట్లు లేని వాళ్ళందరూ కూడా మనం ఎవరైతే 0 to 6 years ఉన్నారో పిల్లలు, అంగన్వాడీ టీచర్సు వారి ఇళ్ళకి వెళ్ళి వారి యొక్క బర్త్ అంటే పుట్టిన తేదీ వివరాలను నమోదు చేసుకొని సంబంధిత బర్త్ సర్టిఫికేట్ కోసం ఎక్కడైతే వాళ్ళు బర్త్ జరిగిందో పిహెచ్సి సెంటర్లో ఉంటే ఐటీడీఏ వారి ద్వారానే ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల నుండి ఒరిజినల్ సర్టిఫికేట్ను, అంటే కలర్ ప్రింట్ వస్తేనే మనకి ఆధార్ అనేది తీసుకుంటుంది కాబట్టి ఆ కలరు దాన్ని తీసుకోవడం కోసం నేరుగా వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి ఐటీడీఏ పిఓ గారు సమన్వయం చేసుకుంటూ తక్కువ టైంలో అంటే 1-2 రోజుల్లోనే ఆ బర్త్ సర్టిఫికేట్ను పొందడానికి అవకాశం కలిగి ఉన్నందున ఐసిడిఎస్ వారు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని వారి దగ్గర ఉన్నటువంటి 0 to 6 years పిల్లలందరినీ కూడా ఆధార్ ఎన్రోల్ చేయడానికి బర్త్ సర్టిఫికేట్ అవైలబిలిటీలోకి తీసుకోవడం కోసం వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేపట్టాలి. అదేవిధంగా వయసు ఎక్కువగా ఉన్న వాళ్ళు ఏంటంటే రకరకాల కారణాల రీత్యా ఆధార్ కార్డు పోవడం కానీ, ఆధార్ నెంబర్ మిస్ కావడం కానీ, థెఫ్ట్ జరగడము, లేకుంటే ఏదైనా కారణాల వల్ల కానీ పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఆధార్ నెంబర్ తెలియని పరిస్థితుల్లో కొంతమంది ఉండి మన దగ్గరికి ఆరోగ్యపరంగా హెల్త్ కార్డ్స్ విషయంలో ఇబ్బందులు పడుతూ కొంతమంది వస్తున్నారు. ఇటువంటి వారు మన మండలంలో చాలామంది ఉన్నప్పటికీ కూడా వాళ్ళని మనం ట్రేస్ అవుట్ చేయడం కొంత కష్టంగా ఉంది. వాళ్ళు కర్ర పనికి పోయేవాళ్ళు కొంతమంది ఉన్నారు.
తర్వాత ఈ work agriculture and allied activities ఉన్నాయి, వాటి కోసం పోయే వాళ్ళు ఉన్నారు. కొంతమంది చేపల వేటకు పోయే వాళ్ళు ఉన్నారు. కొంతమంది 3 నెలలు 4 నెలల పాటు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి వస్తున్నారు. అటువంటి వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవడం కోసం మనం వైడ్ పబ్లిసిటీ ఇస్తున్నాం. అంటే పత్రికా ప్రకటన ద్వారా ఇస్తున్నాం, సోషల్ మీడియా ద్వారా ఇస్తున్నాం, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కూడా మనం వైడ్ పబ్లిసిటీ ఇస్తున్నాం. ఈ అవకాశాన్ని గుడ్లూరు మండల పరిధిలో ఉన్నటువంటి అందరూ గిరిజన కులాల వారు, యానాది, ఎరుకల, పాముల ఇటువంటి గిరిజన తెగలకు చెందిన వారందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. మామూలుగా అయితే ఆధార్ కార్డు ఎన్రోల్మెంట్ చేసుకోవాలి అని అంటే వాళ్ళకి ఎన్నో ఈ ఆధార్ అప్డేట్స్ కోసం ఎన్నో రకాల ప్రయాసాలు పడవలసి వస్తుంది. అటువంటి అన్ని ఏమి ఇబ్బందులు లేకుండా ఈ స్పెషల్ డ్రైవ్ కార్యక్రమంలో డొమిసైల్ సర్టిఫికేట్ అని ఒకటి పెట్టినాం. ఆ డొమిసైల్ సర్టిఫికేట్తో ఏదైనా కారణం వల్ల వాళ్ళు ఆధార్ కార్డు పోగొట్టుకుని ఉన్నా అటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ పాస్పోర్ట్ సైజ్ ఫోటోని తీసుకొని వాళ్ళ నివాస ధృవీకరణాన్ని మన గౌరవ ఎంఆర్ఓ గారి ద్వారా ధృవీకరించినట్లయితే దాని మీద పాస్పోర్ట్ సైజ్ ఫోటోను కూడా అటాచ్ చేసి ఈ నోటరీ సర్టిఫికేట్స్ వంటివి ఇటువంటివన్నీ.